Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మనం ugadi పండుగకు పప్పుడుక పోసుకొని polelu చేసుకుంటాం కదా, అందులో వచ్చే నీళ్ళతోని నేను ఈరోజు కట్టుచారు చేయాలనుకుంటున్నా. ఈ ఒక్కటే కట్టుచారు కాకుండా దీనికి అంచుకు ఆలుగడ్డ ఫ్రై కానీ, బెండకాయ ఫ్రై కానీ, మసాలా పప్పు కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఆ నీళ్ళతోని మీకు కట్టుచారు చేసి చూపెడతా, రండి చూద్దాం. ఈ వీడియో వరకు లాస్ట్ వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్. ఇప్పుడైతే మనం కట్టుచారు చేసుకుందాం, రండి చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకోవాలి. నేను ఒక 2 పావుల నూనె పోసిన సరిపోతుంది, 2 పావులు అయితే. ఇప్పుడు ఇందులోకి ఆవాలు వేసుకుందాం, కొంచెం కొద్దిగా వేసుకుందాం. ఆవాలు చిటపటలాడేటప్పుడు కొద్దిగంత జీలకర్ర వేసుకుందాం, కొంచెం అంతనే, బాగా వేసుకోవద్దు. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం, తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. ఇవి దూరంగా వేగాలి, మనకు వేగకపోతే మంచిగా ఉండే అంత ఉల్లిగడ్డలు. ఇందులో మునక్కాయలు కూడా వేసుకోవచ్చు, కానీ ఇక మునక్కాయలు వేస్తలేను, వట్టిదే చేస్తున్నా. ఇట్లా కూడా చేసుకోవచ్చు అని ఇట్లా చేసి చూపెడుతున్నా. ఒకసారి ఒక వీడియోలో ఉంటుంది, మునక్కాయలు వేసి చేసింది ఉంటుంది. ఇప్పుడు ఇట్లా చేస్తున్నా అన్నట్టు. ఇప్పుడు ఇవి మంచిగా కొంచెం వేగాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి ఏవైనా కానీ. మనం ఫస్ట్ కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి, ఒక హాఫ్ చెంచా వేసుకున్నా. తర్వాత మళ్ళీ చూసి వేసుకుందాం, ఎందుకంటే ఇసమైతే మంచిగా ఉండదు అన్నట్టు. చప్పగుంటే వేసుకోవచ్చు, కానీ ఇసం ఉంటే ఏం చేయలేం కదా. ఇవి ఇప్పుడు దూరంగా వేగనిద్దాం కొంచెం సేపు. కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం, కొంచెం చిన్న చెంచా. ఇది వేసుకొని పచ్చివాసన పోయేదాకా కలుపుకుందాం ఇట్లా. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ నూనెలో మంచిగా వేగకపోతే కూడా అంత అల్లం ఎల్లిగడ్డ వాసన వస్తుంది, మంచిగా ఉండదు అన్నట్టు. మంచిగా ఇది నూనెలో అనేది మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాము, ఒక చెంచా వేసుకుందాం పసుపు. వేసుకొని కలుపుకుందాం. కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాము, కొద్దిగంత కళ్యమాకు వేసుకుందాం. మనకు ఎప్పుడన్నా చారు ఇట్లా చేసుకోవాలనిపిస్తే మంచిగా చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం కడుపు నిండా తింటాం మంచిగా, వేస్ట్ కాకుండా. పప్పు నీళ్ళు కూడా మనం వేస్ట్ చేయొద్దు అన్నట్టు. పోలే లంచ్కు ఇది కాకుండా తింటారు, మంచిగా ఉంటుంది. ఇది ఇప్పుడు మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము తీసి పెట్టుకున్న కట్టు పప్పు పులుసు ఇలా పోసేద్దాం.
ఇది ఒకటే పప్పు కాకుండా కొంచెం చింతపులుసు కూడా పోసుకోవాలి కొద్దిగంత. కొంచెం పుల్ల పుల్లగా ఉండాలి కాబట్టి కొంచెం అంత పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ పుల్లగా కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు, నేను తక్కువనే పోస్తున్నా. ఇక మనం పచ్చిమిర్చి వేసినాం కదా, కారం గిట్ల ఏమి వేయద్దు. ఇది ఇప్పుడు కొంచెం మంచిగా మరగాలన్నట్టు, మరిగితే మంచిగా ఉంటుంది. మరగాలని ఒక 2-3 నిమిషాలు దీన్ని మరగనిద్దాము. ఇప్పుడు గంట ఎక్కడ పెట్టినారా నేను? ఇప్పుడు ఇది మంచిగా మరుగుతుంది చూసారా, ఇట్లా మరగాలన్నట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా జీలకర్ర పొడి వేసుకుందాం, కొద్దిగంత కొంచెం వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. కొంచెం అంతా ధనియాల పొడి, అట్టిదే పచ్చి ధనియాల పొడి వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు మరిగితే సరిపోతుంది. మనకు ఇంకా కొంచెం చిక్కగా కావాలనుకుంటే పిండి అయినా పోసుకోవచ్చు. నేను పోత్తలేను, ఇక ఇంట్లోనే ఉంటే సరిపోతుందని నేను ఏం పోత్తలేను. ఇట్లా ఉంటే చాలు, ఇక చిక్కగా ఉంటే చాలు. బాగా మళ్ళా చిక్కగా ఉంటే అది మంచిగా ఉండదు ఇక. అది దాన్ని ఏమంటారు, సాంబార్ లెక్క అయిపోతుంది, అది బియ్యం పిండి సాంబార్ అవుతుంది అన్నట్టు. అట్లా పోసుకోవద్దు, ఇక ఇది సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు దీన్ని మరగనిద్దాం, ఎందుకంటే మనం జీలకర్ర పొడి ధనియాల పొడి వేసినాం కదా, కొంచెం మరగాలన్నట్టు. ఇప్పుడు ఇది 2 నిమిషాలు మంచిగా మరిగింది కదా, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అప్పుడు కొద్దిగా వేసుకున్నా కానీ మళ్ళీ కొంచెం అంత వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది, అంతే. ఎంతో టేస్ట్ అయినా మనకు పప్పు కట్టుచారు రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా ఒకసారి. అంతే అండి, ఎంతో టేస్టీ ఉన్న కట్టుచారు రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.